China అంటే జనాభానే కాదు, టెక్నాలజీ కూడా. తాము చేసే ప్రతి పనిలో వినూత్న ప్రయోగాలు చేయడం, వాటి ఫలితాలను విస్తరిస్తూ వ్యాపారం చేయడం ఇదే చైనా ప్రాథమిక సూత్రం. ముఖ్యంగా పునాది రంగమైన వ్యవసాయ, ఉద్యాన పంటల్లో చైనా రైతులు సృష్టించిన అద్భుతాలెన్నో. పండ్ల తోటల సాగులో, ఆకుకూరలు, కూరగాయల ఉత్పత్తిలో వారు చేసే ప్రయోగాలు ఔరా అనిపిస్తూ ఉంటాయి. ఎన్నో ఏళ్ల క్రితమే ప్యాకింగ్కు అనుకూలంగా పుచ్చకాయలను బాక్సింగ్ చేసిన చైనీయులు వాటర్మిలాన్ తీపిని పెంచేందుకు పురాతన విధానమైన stone science టెక్నిక్తో ఔరా అనిపిస్తున్నారు. పుచ్చకాయలపై నాపరాళ్లు మోపే ఈ సాగు దృశ్యాలు చూడ్డానికి విడ్డూరంగా ఉన్నా ఇందులో శాస్త్రీయత ఉంది. ఈ నేపథ్యంలో పండ్ల తోటల్లో తీపిని, రుచిని పెంచే stone science టెక్నిక్ గురించి విశ్లేషణాత్మకంగా కథనం మీ తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్లో మీకోసం. Watch now. వేసవికాలం వస్తుందంటే చాలు మన ముందు కనిపించేవి మామిడి పండ్లు, పుచ్చకాయలు, తాటిముంజలు, ఈతకాయలు. వీటిలో వేసవి తాపాన్ని తీర్చి తక్షణ శక్తినిచ్చేది మాత్రం పుచ్చకాయలు మాత్రమే. అయితే పుచ్చకాయల్లో మరింత తీపిని, రుచిని పండించే ఉద్యాన రైతుల కోసం ఓ మెరుగైన సూచన. సాధారణంగా మన భారత రైతులు రబీ, యాసంగిలో రెండో పంటగా పుచ్చకాయలను పండిస్తూ ఉంటారు. తీగజాతి కూరగాయలైన దోస, బీర, కాకర పాదుల మాదిరిగానే పుచ్చకాయలను సాగు చేస్తూ ఉంటారు. చేసే యాజమాన్యం, అందించే పోషకాలు, నేల స్వభావాన్ని బట్టి పుచ్చకాయలు వివిధ సైజుల్లో కాస్తూ ఉంటాయి. సహజంగా తీయగానూ ఉంటాయి. కొన్నిసార్లు కొంచెం తీపి తక్కువగాను, చప్పగాను పుచ్చఫలాలు ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో పాత శాస్త్రీయ పద్ధతైన నాపరాళ్లను పుచ్చకాయలపై పెట్టే పద్ధతినే ఆచరిస్తే మాత్రం తీయదనం ఖచ్చితంగా పెరుగుతుంది. అసలు నాపరాళ్లను ఎందుకుంచాలి? ఎన్ని రోజులుంచాలి? దానివల్ల ప్రయోగమేంటి అని గనక విశ్లేషిస్తే పుచ్చకాయ నాణ్యత, తీపి పెంచుకోవడానికే అని చెప్పక తప్పదు. సాధారణంగా వాటర్మెలన్ అనేది కుకుర్బిటేసి ఫ్యామిలీకి చెందిన ఆరుతడి పంట. ఇది ఎండాకాలంలో బాగా పెరుగుతుంది. కానీ నిలకడలేని ఉష్ణోగ్రతలు, అధిక వేడి, వాతావరణ మార్పులు ఆయా క్షేత్రాల్లోని పుచ్చపండ్ల ఎదుగుదలతో పాటు రంగు, రుచి, తీపి కూడా ప్రభావితం చేస్తాయి. ఈ సమస్యను అధిగమించడానికి చైనాలోని కొన్ని ప్రాంతాల్లో రైతులు ఈ పురాతన సాంప్రదాయిక పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ విధానం ప్రకారం పుచ్చకాయలపై చదునుగా ఉండే చిన్న రాళ్లను పెడుతున్నారు. ఈ రాయి పండును కదలకుండా ఉంచడమే కాకుండా పుచ్చకాయల్లో బ్రిక్స్ వాల్యూ అంటే చక్కెర స్థాయి పెంచడానికి దోహదపడుతుంది. ఈ సైంటిఫిక్ టెక్నిక్ పండును మరింత తీయగా మారుస్తుంది. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజమే. ఆ రాయి ఎలా పనిచేస్తుంది? ఇందులో దాగిన సైన్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ నాపరాయి ఒక సహజమైన హీట్ రెగ్యులేటర్లా పనిచేస్తుంది. దీని పనితీరును రెండు దశల్లో రైతులు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. పగలు పండ్లకు రక్షణనిచ్చే హీట్ అబ్జార్ప్షన్గా పనిచేస్తుంది. ఎండాకాలంలో సూర్యకిరణాలు నేరుగా పుచ్చఫలాలపై పడితే అధిక ఉష్ణోగ్రత వల్ల హీట్ స్ట్రెస్కు గురవుతాయి. ఈ సూర్యతాపం పండు పెరుగుదలను, చక్కెర ఉత్పత్తిని దెబ్బతీస్తుంది. ఈ సమస్యను నాపరాయి తగ్గిస్తుంది. సూర్యుని వేడిని రాయి గ్రహించడం వల్ల పండు చల్లగా ఉంటూ ఒత్తిడి లేకుండా పెరుగుతుంది. ఇక రాత్రిపూట ఇదే నాపరాయి థర్మల్ కాంట్రాస్ట్గానూ పనిచేస్తుంది. రాత్రివేళలో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయి. ఆ సమయంలో తనలో నిల్వ చేసిన వేడిని నాపరాయి నెమ్మదిగా విడుదల చేస్తుంది. ఈ వేడి వాటర్ మెలాన్కు స్థిరమైన ఉష్ణోగ్రతను అందిస్తుంది. తద్వారా పగలు, రాత్రి ఉష్ణోగ్రతల మధ్య వచ్చే తేడాను నాపరాయి బ్యాలెన్స్ చేయడం వల్ల వాటర్ మెలాన్లో చక్కెర ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల పండు మరింత తియ్యగా, రుచిగా మారుతుంది.
కన్జ్యూమర్ కూడా ఎండాకాలం అనేసరికి మనకు గుర్తొచ్చేది ఫస్ట్ పుచ్చకాయ, మామిడికాయ అలాంటి వెరైటీస్ గుర్తొస్తాయి. అండ్ ఈ సమ్మర్కి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, కూలింగ్ పర్పగా ఉంటుందని చెప్పి అందరూ పుచ్చకాయ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. దానివల్ల ఇవేంటంటే ఎక్కువ సమ్మర్లో హార్వెస్ట్ వచ్చేలాగే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. వర్షాలకు డ్యామేజ్ ఉండదు, అలాగే మనకి మార్కెట్ కూడా బాగుంటుంది. కాబట్టి సమ్మర్ రంజాన్ టైంలో కానీ శివరాత్రి టైంలో కానీ ఎక్స్పోర్ట్ కూడా ఉంటా ఉంటుంది. దానివల్ల వాటిని బేస్ చేసుకొని మనం ఈ పంటలు పెట్టుకుంటూ ఉంటాం. పుచ్చ వేసిన 25 రోజుల నుంచి పూత మొదలవుతుంది. ఒక 30-35 డేస్ నుంచి పాలినేషన్ స్టేజ్లో ఉంటుంది. పాలినేషన్ స్టేజ్లో ఈ తేనెటీగలు ఇలాంటి పురుగులు, ఆ పాలినేషన్కి ఉపయోగపడే పురుగులు డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలా. దానికోసం ఏంటంటే మనం పెస్టిసైడ్స్ స్ప్రే చేసేటప్పుడు ఆ తేనెటీగలు తిరిగి టైం చూసుకొని అది లేని టైంలో స్ప్రేయింగ్స్ చేసుకుంటూ ఉంటే మనకు పాలినేషన్ పర్సంటేజ్ పెరుగుతుంది. లేకపోతే ఎప్పుడైతే తేనెటీగలు అవి మనం అవి తిరిగే టైంలో మనం కొట్టడం వల్ల అవి చనిపోయి రావు. దానివల్ల పాలినేషన్ మనకు అవుట్పుట్ కూడా గ్యారంటీ తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం ఏ టైంలో ఈవినింగ్ టైంలో తేనెటీగలు ఎక్కువ ఉండవు కాబట్టి మ్యాక్సిమం ఈవినింగ్ స్ప్రే చేసుకునేలా చూసుకోవాలా. అలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఏంటంటే మనకి కాయ క్వాలిటీ అండ్ పాలినేషన్ పెరిగిందంటే క్వాంటిటీ కూడా పెరుగుతూ ఉంటుంది. అవుట్పుట్కి వచ్చేసరికి 15 నుంచి 30 టన్నులు తీసిన వాళ్ళు కూడా ఉంటారు. యావరేజ్ నా 17-17 టన్నులు ఇలా వస్తూ ఉంది పుచ్చ ఎకరాకి. 15 టన్నుల నుంచి 25-30 టన్నులు తీసిన వాళ్ళు కూడా ఉంటారు. యావరేజ్ వచ్చి 17 టన్స్ ఇలా నేనైతే 17 టన్నులు మొన్న హార్వెస్ట్ చేసింది 17 టన్స్ పర్ ఏకర్ వచ్చింది నాకు. ఖర్చు వచ్చేసరికి ఎకరానికి 60,000 నుంచి 70,000 వరకు కోత కూలు దించి అన్నింటికి కూడా విత్తనాలకి అయితే అన్నింటికి 70,000 దాకా అవుతుంది. ఆదాయం అన్నది ఆ రోజున మార్కెట్ దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మినిమం 5 రూపాయలను ఉంటే రైతుకు నష్టపోకుండా అవుట్పుట్ 15 టన్నులు తెచ్చుకోగలిగితే 5 రూపాయల రేటు ఉన్నా రైతు నష్టపోకుండా ఉంటాడు. రేటు ఒక్కొక్కసారి 20 రూపాయలు 15 రూపాయలు కూడా ఉంటుంటుంది. అలాంటిది సంవత్సరంలో ఒకసారి వస్తూ ఉంటుంది, ఏ టైంలో వస్తుందో తెలియదు. దానివల్లే క్రాప్ రొటేషన్ ఉండాలి ఎప్పుడు కూడా అనేది కూడా దానికోసం. ఆ హై ప్రైజ్ మనకి ఎప్పుడైనా సంవత్సరంలో 3 పంటలు వేసామంటే 3 పంటలు ఒక పంట కన్నా హై ప్రైజ్ తగిలిందంటే రైతుకి లాభసాటిగా ఉంటుంది.
పుచ్చకాయల్లో తీయదనానికి కారణం సుక్రోజ్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్లు. పుచ్చపిందెలు పెరిగే క్రమంలో జరిగే జీవరసాయన క్రియ ఇది. ఈ ప్రక్రియలో ఉష్ణోగ్రతలు కీలక పాత్ర పోషిస్తాయి. రాత్రిపూట స్థిరమైన స్వల్ప వేడి ఉష్ణోగ్రతలు 20 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ మధ్యనుంటే వాటర్ మెలాన్లోని ఎంజైమ్లు ఎంజైమాటిక్ యాక్టివిటీ పెంచుతాయి. ఈ ఎంజైమ్లు పుచ్చకాయల్లోని పిండి పదార్థాన్ని చక్కెరగా మార్చడంలో సహాయపడతాయి. అదే సమయంలో పగటిపూట అధిక వేడి నుంచి రక్షణ కల్పించడం వల్ల పుచ్చపండ్లలో కిరణజన్య సంయోగక్రియ సమర్థవంతంగా జరుగుతుంది. ఫోటోసింథసిస్ చక్కగా జరిగితే పండులో గ్లూకోజ్ ఉత్పత్తి పెరుగుతుంది. ఫలితంగా తీపి, రుచి కూడా వృద్ధి చెందుతాయనే విషయాన్ని పుచ్చ రైతులు గ్రహించాలి. మన తెలుగు రైతులు కూడా ఈ సాంప్రదాయిక చైనీస్ టెక్నిక్ను సులభంగా అమలు చేయొచ్చు. ఇది చాలా సింపుల్, ఖర్చులేని పద్ధతి. చదునుగా, చిన్న, మధ్యస్థంగా ఉండే నాపరాయి ముక్కల్ని ఎంచుకోవాలి. పెద్దరాళ్లైతే పుచ్చపండ్లపై ఒత్తిడి పడుతుంది. ఎదుగుదల కూడా లోపించే ప్రమాదం ఉంది. అరకేజీలోపు నాపరాళ్లైతే వేడిని సరిగ్గా నిల్వ చేయలేవు. కాబట్టి కేజీ నుంచి 2 కిలోల బరువు ఉన్న బెచ్చాలైతే సరిపోతాయి. అలాగే నీరు, కలుపు యాజమాన్యంలో భాగంగా ప్లాస్టిక్ మల్చింగ్ని పాటించాలి. తద్వారా నేల ఉష్ణోగ్రత కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక స్వల్పకాలిక ఆరుతడి పంటైన పుచ్చలో కోత సరైన సమయంలో చేయాలి. పూర్తిగా పండిన తర్వాత అంటే రకాన్ని బట్టి 30-40 రోజుల తర్వాత కొయ్యాలి. నాపరాయి చిట్కా వల్ల పుచ్చకాయల్లో షుగర్ లెవెల్స్ 10 to 15% వరకు పెరుగుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. పైగా ఈ పద్ధతికి అదనపు ఖర్చు అవసరం లేదు. రాళ్లు ఉచితంగానే దొరుకుతాయి. రసాయనాలతో పనిలేదు. సహజంగా పండు రుచి పెరుగుతుంది. పర్యవసానంగా మార్కెట్ విలువ, తీయని పుచ్చకాయలకు ఎక్కువ డిమాండ్, ధర కూడా లభిస్తాయి. ఇక జాగ్రత్తల విషయానికొస్తే రాయి చాలా బరువుగా ఉంటే పండు దెబ్బతింటుంది. వాటర్ మెలాన్ ఎక్కువ రోజులు రాయి కింద ఉంటే అధిక వేడికి గురై పాడయ్యే అవకాశముంటుంది. సరైన సమయంలో నాపరాళ్లని తీసేయాలి. ఈ పద్ధతి వేసవికాలంలో మాత్రమే ప్రభావవంతంగా పనిచేస్తుంది. వర్షాకాలంలో అవసరం లేదనే విషయాన్ని రైతులు గుర్తించాలి. ఈ చిన్న రాతి రహస్యం పుచ్చసాగును ఒక మెట్టు పైకి తీసుకెళ్తుందని చెప్పాలి. సో ఈ పద్ధతిని ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి. మీ అనుభవాన్ని మాతో పంచుకోండి. సహజ సాగుతో సంపద ఉద్యాన పంటలను పెంచుదాం, ఆరోగ్యాన్ని పంచుదాం.